మేడం తమరు మాట్లాడగలరు.
అందరికీ నమస్కారం. ఈ 2-3 రోజుల కాలంలో జగన్మోహన్ Reddy గారి గవర్నమెంట్ లో పనిచేస్తున్న భజన బృందం కానీ, అక్కడ ఉన్న మంత్రులు కానీ, మహిళల్ని ఏదో ఉద్ధరించేస్తున్నాము, ఆసరా పేరుతో మహిళలకి చాలా లాభాలు చేకూర్చేస్తున్నాము, గత ప్రభుత్వంలోనే డ్వాక్రాలన్నింటినీ కూడా నిర్వీర్యం చేశారని చెప్పి ఊకదంపుడు ప్రసంగాలు, ఊకదంపుడు ప్రేరేపణలు పేలుతా ఉంటే మీడియా ముందుకు రాక తప్పలే. ఎందుకంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ Reddy గవర్నమెంట్ లోని జగనన్న ఆసరా అనే బదులు మహిళలకు జగనన్న చేస్తున్న టోకరా అనే ఈ పథకం పేరు మార్చుకుంటే కరెక్ట్ గా సూట్ అవుతుంది. ఎందుకంటే ఆసరా బదులు జగనన్న టోకరా పథకం అని పెట్టుకుంటే కనుక మహిళలకి సూట్ అవుతుంది, మీరు చేసే పనులకి కూడా సూట్ అయ్యే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. ఎందుకనంటే ఈరోజు మహిళలకు సంబంధించి మేము అంత ఉద్ధరించేసాము, ఎంత ఉద్ధరించేసాము, మహిళలకి ఈరోజు వడ్డీ లేని రుణాలు ఇచ్చేస్తున్నాము, మహిళలకి ఎక్కడెక్కడ అమూల్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని రిలయన్స్ ఏదేదో మాట్లాడుతున్నారు. కానీ ఒక సామాన్య మహిళకి, డ్వాక్రా గ్రూప్ లో ఉన్న మహిళకి ఏ విధంగా లాభం చేకూరుతుందో చెయ్యటంలో విఫలమయ్యారని చెప్పడానికి నా దగ్గర అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరందరూ కూడా చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు, మహిళలందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు నిర్వీర్యం చేస్తారనే పెద్ద మనుషులకు ఒకటే నేను మాట్లాడుతున్నాను. డ్వాక్రా అనేవి స్థాపించింది చంద్రబాబు నాయుడు గారు, డ్వాక్రా అనే విత్తనం వేసింది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు మహావృక్షం అయితే ఆ వృక్ష ఫలాలన్నీ కూడా ఇండైరెక్ట్ గా తింటుంది మీరు. ఈ రోజు వాటి పేరు చెప్పుకొని, అదే చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే రకాలు ఉంటాయి కదా, అవి మీరు ఈ రోజు ఆ డ్వాక్రాలని పేరు చెప్పుకొని డ్వాక్రాలకి ఏదో ఉద్ధరించేస్తున్నామని చెప్పుకొని ఓట్లు దండుకొని తిరిగి ఆ మహిళలకే టోక్రా విధించే విధంగా ఈ రోజు మీ స్కీములన్నీ ప్రవేశపెడుతున్నారని చెప్పుకోవడానికి సిగ్గుపడండి. అంతే తప్పించి ప్రేలాపనలు పేలడం కానీ, ప్రగల్భాలు పలకడం కానీ, ఊకదంపుడు ప్రసంగాలు కనుక చేస్తే ఏదో ఒక రోజు మహిళలే మిమ్మల్ని క్వశ్చన్ చేసే పరిస్థితి మాత్రం కంపల్సరీగా వస్తుంది. ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారి టైంలో అసలు ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి రుణాలు ఇవ్వలేదు, నిర్వీర్యం చేస్తారు అని. నేను ఒకటే అడుగుతున్నా, మరి ఈ రోజు వరకు రుణమాఫీ అని చెప్పి 4 విడతలుగా చేస్తాం, రుణమాఫీ అని చెప్పి 25,000 కోట్లు మేము చేస్తున్నామని చెప్పింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇచ్చిన రుణాలు కాకపోతే మీ అయ్యి ఇచ్చిన రుణాలు అనుకుంటున్నారా, మీ తాత ఇచ్చిన రుణాలు అనుకుంటున్నారా? ఒకటి విషయంలో సమాధానం చెప్పండి. ఉన్న మంత్రులందరూ ఈ రోజు ఒకటప్పుడు ప్రసంగాలు చేస్తున్న మంత్రులందరూ, మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో మహిళలకు రుణాలే ఇవ్వకపోతే మీరు ఇప్పుడు తీరుస్తున్న అప్పు ఎవరిచ్చింది నేను అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారి హయాంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 16,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్ లో కూడా కాంగ్రెస్ హయాంలో తీసుకున్న రుణాలు 14,000 కోట్ల రూపాయలు ఉంటే 14,600 కోట్లు ఉంటే చంద్రబాబు నాయుడు గారు 18,600 కోట్ల రుణాల్ని మాఫీ చేయడం నిజం కాదా?
అది మీ ప్రభుత్వ లెక్కల్లో లేదా? ఈ రోజు మీ ప్రభుత్వం మీ దగ్గరే ఉంది కదా. ఈ రోజు ఒకసారి లెక్కలు తీసి ఓపెన్ చేసి చూడండి. డ్వాక్రా మహిళలకి 14,500 కోట్ల రూపాయలకి గాను అందరికీ కూడా లాభం చేకూర్చే విధంగా సాచురేషన్ మోడ్ లో సుమారుగా 18,600 కోట్ల రూపాయలు, అంటే రెండు విడతలుగా 8,600 కోట్లు ఒకసారి, 10,000 కోట్లు ఒకసారి ఇచ్చి మహిళలను ఆదుకున్న గవర్నమెంట్ ఏదైనా ఉంది, వ్యక్తి ఏదైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు, Telugu Desam పార్టీ. ఈ రోజు మీరు వచ్చి ఒకటప్పుడు ప్రసంగాలు చేస్తున్నారు. నేను ఒకటే మాట్లాడుతున్నా, ఈ రోజు మీరు అందరూ మాట్లాడేటప్పుడు సున్నా వడ్డీ రుణాలు, సున్నా వడ్డీ రుణాలు ఇన్ని ఇచ్చేసాము అన్ని ఇచ్చేసామని ప్రగల్భాలు పలుకుతున్న వాళ్ళకి నేను ఒకటే క్వశ్చన్, నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా ఉన్నా, మహిళలు కూడా గుర్తు చేస్తున్నాను, మర్చిపోయిన మంత్రులకి కూడా గుర్తు చేస్తున్నాను, మర్చిపోయి ఇంట్లో కూర్చి మాట తప్పని మడమ తిప్పని మీ సీఎం గారికి కూడా గుర్తు చేస్తున్నా. ఎందుకంటే పాదయాత్ర టైంలో ముద్దులు పెట్టి తల నిమిరి రకరకాల విన్యాసాలు చేసి నేను వడ్డీ లేని రుణాలని 7 లక్షల రూపాయల వరకు చేస్తాను, 7 లక్షల రూపాయల వరకు మీకు అందరికీ కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తానని చెప్పి ఊకదంపుడు ప్రసంగాలు ఇచ్చి ఈ చేయిని చివరి నుంచి చివరి వరకు తిప్పిన పెద్ద మనిషి ఈ రోజు పాత గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ లో ఇస్తున్న 5 లక్షలని కూడా మర్చిపోయి 3 లక్షల రూపాయలకి ఈ రోజు కుదించడం వాస్తవం కాదా? దీని గురించి ఎవడైనా సమాధానం చెప్పే దమ్ము ఉందా ఎవరికైనా? మరి 3 లక్షల రూపాయలు ఈ రోజు ఒక్కొక్క గ్రూప్ 10 లక్షల రూపాయలు తీసుకుంటుందండి గ్రూపు పరంగా. ఒక గ్రూప్ 10 లక్షల రూపాయలు అంటే ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు వస్తుంది. అందులోనే మీరు ఇచ్చేది ఉన్నారు వడ్డీ లేని రుణాల గురించి మాట్లాడుకుంటే 3 lakhs అంటే గ్రూప్కి 15,000, అంటే ఒక వ్యక్తికి ఒక సంవత్సరానికి 1000 రూపాయలు మాత్రమే ఈ రోజు మీరు ఇస్తున్నట్టు. దీనికి పెద్ద పెద్ద మీటింగ్లు, పెద్ద పెద్ద ఊకదంపుడు ప్రసంగాలు, సంబరాలు, ఇది మీరు చేస్తున్న ఆర్భాటాలు. అంటే దీనికి మళ్ళీ సాక్షి మీడియాలో పెద్ద యాడ్, కోట్లు ఖర్చు పెట్టుకుని పెద్ద యాడ్. అంటే మీరు చేస్తున్న పనిని కూడా మసిపూసి మారేడుకాయ చేసి ప్రజల్ని మభ్యపెట్టడానికి అని చెప్పి ప్రసంగాల రూపంలోనో ప్రకటనల రూపంలోనో ఈ రోజు మీరు చేస్తున్న విన్యాసాలకి ఆడవాళ్ళకి అర్థం కాక కాదు, వాళ్ళ టైం వచ్చినప్పుడు కంపల్సరీ ఏం చేస్తారో చేస్తారు కంపల్సరీగా. మీరు చూస్తూ ఉండండి, అలా చూస్తూ ఉండాలి. అంటే ఈ రోజు మనం సాధారణంగా ఏదో మాట్లాడితే ఏమంటారంటే ఆ మహిళా సాధికారత సాధించేస్తున్నాము, మహిళలందరూ కూడా తమ కాళ్ళ మీద తాము నిలబడుతున్నారు, గేదెలు కొనుక్కుంటున్నారు, మేకలు కొనుక్కుంటున్నారు, వాటి ద్వారా జీవనోపాధి సాగిస్తున్నారు. అంటే ఈ రోజు మేకలు, గొర్రెలు, గేదెలు ఈ రోజు మీరు కనిపెట్టినవేం కాదు, ఈ రోజు మీరు కొత్తగా తీసుకొచ్చిన స్కీమ్స్ ఏం కాదు. ఇంతకు ముందు గవర్నమెంట్ లో కూడా మహిళలకు సంబంధించి 2 గేదెలు ఇవ్వటం కానీ, వాళ్ళ పాల వ్యాపారంలో దించడం కానీ, వాళ్ళకి ఓవరాల్ గా చెప్పాలంటే మిల్క్ ప్రొడక్ట్స్ తయారు చేసి అమ్మటంలో కానీ ట్రైనింగ్లు ఇచ్చుకొని ఈరోజు చాలా మందిని తీసుకొచ్చి ముందుకు తీసుకొచ్చి వ్యాపార రంగంలో కూడా ముందుకు నిలబెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఆ విషయం మర్చిపోతే ఎలా? ఈరోజు ఒకటే అడుగుతున్నా, కాపు కార్పొరేషన్ ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్స్ ద్వారా మహిళలకి మిషన్ కుట్లు ఇచ్చి వాళ్ళ జీవనోపాధి పెంచడంలో, వాళ్ళకి మహిళా సాధికారత సాధించడంలో, వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు పోషించుకోవడంలో ముందంజలో ఉంచిన ఘనత కూడా Telugu Desam పార్టీది. ఈ రోజు నేను 2.5 సంవత్సరాల కాలంలో కాపు కార్పొరేషన్ నుంచి కానీ, ఎస్సీ ఎస్టీ కమిషన్ నుంచి కార్పొరేషన్ నుంచి కానీ, మీరు పెట్టిన 60 రకాల బీసీ కార్పొరేషన్ నుంచి కానీ ఒక్క మహిళకి ఒక్క కుట్టు మిషన్ అయినా వెళ్ళిందా?
ఒక్క మహిళకి జీవనోపాధి సాగించడానికి ఏదైనా ఒక రుణమైనా వెళ్ళిందా? ఈరోజు అవన్నీ మానేసుకొని చంద్రబాబు నాయుడు మీద పడతారండి, చంద్రబాబు నాయుడు గారి మీద పడతారేంటి? మాట్లాడితే మీరు ఏం చేశారో, మీరు ఏం చేయగలరో, మీరు ఏం చేయలేకపోతున్నారో అది సమాధానం చెప్పండి. అంతేకా తెప్పించి మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు నిర్వీర్యం చేసిన పెద్ద ప్యాషన్ అయిపోయింది. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు నిర్వీర్యం చేశాను, ఎవడు కూడా చర్చికి నేను సిద్ధం రండ్రా అంటే ఒక్కడు మాట్లాడటం. మళ్ళా నేను ఒకటి డైరెక్ట్ గా క్వశ్చన్ అడుగుతున్నా, ఆసరా మీద మీరు ఆసరా పేరుతో మహిళలకు చేస్తున్న టోకరా గురించి నేను చర్చకు సిద్ధంగా ఉన్నా. నిజంగా నీతి నిజాయితీ ఉన్నవాడైతే, నిబద్ధత ఉన్నవాడైతే, మహిళలకి ఎవరైనా మేము న్యాయం చేస్తున్నాం అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఒకసారి నాతో పాటు చర్చ కూర్చున్న వైఎస్ఆర్సీపీ నాయకులు, MLA లు కానీ మంత్రులు కానీ ఎవరైనా దానికి మాత్రం రారు. కానీ ఊకదంపుడు ప్రసంగాలు ఇచ్చి జనాల్ని రెచ్చగొట్టడంలో మాత్రం వీళ్ళు మాత్రం ముందంజలో ఉంటారు. ఈరోజు కిరాణా కొట్టు పెట్టుకునే మహిళకి మీరు చేస్తున్న రిలయన్స్ తో టైఅప్లు అవన్నీ సరిపోవు. ఈరోజు మీరు ఒక కిరాణా కొట్టు వాళ్ళు మళ్ళీ రెన్యువల్స్ అంట. ఈరోజు జగన్మోహన్ Reddy గారి గవర్నమెంట్ లో డబ్బులు ఇచ్చేది తక్కువ, ఆఫీసుల చుట్టూ తిరిగేది ఎక్కువైపోయింది. ఆఖరికి ఆఫీసుల చుట్టూ తిరిగి ఆఫీసు వాళ్ళని ప్రసన్నం చేసుకోవటానికి, అక్కడ వాలంటీర్లు చదివించుకోవటానికి, ఆఖరికి అక్కడ నాయకులకి చందాలు చదివించుకోవటానికి వీళ్ళకి వచ్చే డబ్బులు సగం డబ్బులు అక్కడే పోతున్నాయి. మళ్ళీ రెన్యువల్స్ అంటున్నారు, అప్డేట్స్ అంటున్నారు. ఇవన్నిటిని కూర్చుంటే వాళ్ళు అసలు పని మానేసి కొసరు పనులకి ఎక్కువగా వెళ్ళి ఈ రోజు ఆడవాళ్ళు చాలా మంది ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఈ రోజు పేర్ని నాని లాంటి కొంతమంది మంత్రులు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, పొదుపు సంఘాల ద్వారా మీరు కట్టే డబ్బులే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా లోన్లు తీసుకున్నారు. అఫ్ కోర్స్ నేను ఏమంటానంటే, మీరు చేస్తున్న అసలు పొదుపు సంఘాల ద్వారా మీరు చేస్తున్న తీసుకుంటున్న డబ్బులు అని మాట్లాడారు కదా, ఒక్కసారి అక్కడే గ్రహించాలి అక్క చెల్లెములందరూ కూడా. ఆఖరికి జగన్మోహన్ Reddy మీరు పొదుపుగా దాచుకున్న డబ్బుల మీద కూడా కన్ను పడింది. అందుకే పర్టికులర్ గా మంత్రుల చేత మాట మాట్లాడిస్తున్నాడు. ఆఖరికి మహిళా సంఘాలకి సంబంధించి బైలాస్ ప్రకారం మహిళా సంఘాలు ఏదైతే సమైక్యలకు సంబంధించి ఏ డబ్బులు అయితే ఉన్నాయో ఆ డబ్బులకి పూర్తి అధికారం ఆ మహిళా సమైక్యకు సంబంధించిన వాళ్ళకే. కానీ ఈ రోజు ఆ డబ్బుల్ని కూడా కోఆపరేటివ్స్ లోకి టర్న్అప్ చేసి వీళ్ళు పంచే పప్పు బెల్లాలకు ఉపయోగించుకోవడానికి కూడా సిద్ధపడుతున్నారన్న సంగతి మహిళలు గ్రహించాలి. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళకి ఎందుకు సపరేట్ గా కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకి అక్కడ నుంచి రుణాలు అందజేస్తున్నారంటే, బ్యాంకర్స్ మామూలుగా ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళు వెళ్తే రుణాలు ఇవ్వరు. వాళ్ళు కొలెట్రాలు అడుగుతారు, లేకపోతే షూరిటీలు అడుగుతారు, రకరకాలమైన అడుగుతారు. అలాంటివి ఏమీ లేకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళకి, మహిళలకి, అదేవిధంగా పురుషులకి కూడా రుణాలు రూపేణ వాళ్ళకి ఆదుకోవడానికి, వాళ్ళ సాధికారత సాధించడానికి అని ముందుకు పెడితే ఆ డబ్బులు కూడా తీసుకొచ్చేసి ఆసరా పేరుతో టోకరా పథకానికి మళ్లించారంటే వీళ్ళు నిజంగా ఇస్తున్నది ఆసరానా టోకరానా ఒకసారి అర్థం చేసుకోండి. నేను చాలా క్లియర్గా అడగాలి, ఎందుకంటే ఒకటి మీరు ఇంచుమించుగా ఇంకొకటి విషయం అడుగుతున్నా, మేము మహిళలు అందరికీ న్యాయం చేసేస్తున్నామని చెప్పిన పెద్ద మనుషులకు ఒకటే సూటుగా ఒకటే క్వశ్చన్. మేము పసుపు కుంకాల కింద 2018లోని కూడా 2019 వరకు కూడా 90 లక్షల మంది మహిళలకి ఈ రోజు మేము లాభం చేకూరిస్తే, మరి ఈ రోజు ఆసరా పథకం అనే టోకరా పథకాన్ని 70 లక్షల మందికే మీరు ఎందుకు కుదించారు? మరి 20 లక్షల మంది ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి? అంటే మీకు ఓటేయలేదనో, మీ డబ్బులకు తక్కువ అవుతాయనో ఏదో రకంగా రేషన్ కార్డులు తీసేయటమో, లేకపోతే వాళ్ళని ఇన్ఎలిజిబిలిటీ కేటగిరీలో పంపించేయటం వచ్చేసి ఓవరాల్ గా మహిళలు 70 లక్షలు కుదించి అది కూడా ఏదో బిస్కెట్లు వేసినట్టుగా వాళ్ళకి అప్పుడప్పుడు అప్పుడప్పుడు డబ్బులు ఇచ్చే పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. అంటే ఒక రకంగా ఇంకా అంతకు మేము మీ అందరికీ తెలిసిందే, 45 సంవత్సరాలు దాటిన ప్రతి అక్క చెల్లెమ్మకి నేను నెలకి 3000 రూపాయలు ఇస్తానని చెప్పి ఓట్లు వేయించుకున్న పెద్ద మనిషికి ఈ 45 సంవత్సరాలు దాటిన పెన్షన్ ఎందుకు గుర్తు రావట్లే? అఫ్ కోర్స్ ఇప్పుడు ముసలి వాళ్ళకి ఇచ్చిన వృద్ధాప్య పెన్షనే 250 రూపాయలు చొప్పున పెంచుకుంటూ పోతానన్న మనిషి ఒకటో సంవత్సరంలోనే ఇంకా ఆగిపోయాడు. ఆ 250 రూపాయలు ఇస్తున్నాడు ఆ సంగతి అందరికీ తెలిసి, ఇది ఇస్తాడన్న నమ్మకం కూడా ఇప్పుడు ఎవరికి లేదు. వీళ్ళు మహిళల సాధికారత గురించి, మహిళల అభ్యున్నతి గురించి, మహిళల తాలూకా ప్రోగ్రెస్ల గురించి వీళ్ళు మాట్లాడతారు. నేను ఒకటే అడుగుతున్నా, డ్వాక్రా నిర్వీర్యం చేసేసి ఈ రోజు డ్వాక్రా మహిళలు కూడా బయటకు వచ్చి మళ్ళా తిరిగి వాళ్ళు పొలం పనులు పాచి పనులు చేసుకునే పరిస్థితి కల్పించడమేనా ఆసరా పథకం అంటే? అదేవిధంగా ఈ రోజు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా పక్కన పెట్టి మహిళల మీద విపరీతమైన భారం వేసి ఆఖరికి కుటుంబాన్ని గడవటానికి కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో మహిళల్ని తోసేయటమేనా మీ ఆసరా అంటే? ఈ రోజు మీరు ఇస్తున్న పప్పు బెల్లాలకి అమ్మ వడని, ఆ వడని, ఈ వడని డబ్బులు ఇచ్చి, అది కూడా కొంతమందికి సంక్షేమానికి పేరు పెట్టి డబ్బులు ఇచ్చి, ఆ డబ్బుల ద్వారా ధరల నియంత్రణ చేయలేక విపరీతమైన ధరలు పెంచి ఆఖరికి కూరలతోనో పప్పుతోనో దేనితోనో భోజనం చేసే వాళ్ళు కాస్త మళ్ళీ గింజనీళ్ళకి పరిమితం చేసేయడమేనా ఆసరా అంటే? ఈరోజు మహిళలకు ఆసరా అంటే? ఒక పక్కన చూస్తే గ్యాస్ ధరలు పెంచు, ఒక పక్కన చూస్తే పెట్రోల్ ధరలు పెంచు, బస్ ఛార్జీలు పెంచు, ఆఖరికి విద్యుత్ ఛార్జీలు పెంచేసావు. ఎలా బతకమని ఎలా ఆసరా అనుకుంటున్నావు? నేను అడుగుతున్నాను జగన్మోహన్ Reddy ని, మహిళలకు ఇస్తుంది నువ్వు ఆసరానా? ఆఖరికి ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ప్రభుత్వాన్ని నడపలేక, నడపడం చేతకాక ఈ రోజు Andhra Pradesh ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీకు తెలియకుండానే నిన్ను 20 సంవత్సరాలకి తాకట్టు పెట్టేశాడు జగన్మోహన్ Reddy. ఆఖరికి మహిళల తాలూకా పసుపు కుంకాలని 20 సంవత్సరాలకి తాకట్టు పెట్టి వాళ్ళ భర్తల్ని మద్యానికి బానిసలు చేసి వాళ్ళ కుటుంబాన్ని అంతటినీ కూడా బానిసత్వంలోకి నెట్టేసి ఈరోజు 20 సంవత్సరాలు వాళ్ళు బానిసత్వం చేసే విధంగా వాళ్ళ కుటుంబాన్ని దిగజార్చేశాడు. ఇదేనా ఆసరా అంటే జగన్మోహన్ Reddy గారు?
మందు బాబులు తాగే మందును కూడా 20 సంవత్సరాలకి తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి వీళ్ళు జేబులు నింపుకుంటున్నారంటే ఇది ఆసరా మహిళలకి కాదు, జగన్మోహన్ Reddy చుట్టూ చేరే భజన బృందానికి ఒక ఆసరా అది. దాన్ని పేరు పెట్టుకుని మహిళలు మోసం చేస్తున్న తీరు కూడా మనందరం కూడా గ్రహించుకోవాలి. ఇంతకు ముందు మహిళలకు సంబంధించి డ్వాక్రా గ్రూప్స్ లో కళ్యాణ మిత్రులని, బీమా మిత్రులని, ఆరోగ్య మిత్రులని కొంతమంది పనిచేసేవారు. అవన్నీ తీసి పడేశాడు. ఇదే పెద్ద ఆసరా అట మళ్ళా. కళ్యాణ మిత్రులు లేరు, బీమా మిత్రులు లేరు, ఆరోగ్య మిత్రులు లేరు. ఆఖరికి వీళ్ళ తాలూకా సిఏలకి విఏఓలకి కూడా జీతాలు ఇవ్వలేక, జీతాలు ఇవ్వే పరిస్థితి లేక వాళ్ళని కూడా తీసేసి వాలంటీర్లు అక్కడ కప్పు చెప్తారంట. ఈ వాలంటీర్లు చేస్తున్న పని ఏందిరా అంటే, ఈ రోజు నిన్న మొన్న చూసాం, నెల్లూరులో ఒక ఆడపిల్లని స్నానం చేస్తుంటే కూడా వీడియో తీసాడంట దరిద్రుడు. ఇలాంటి నా కొడుకులందరినీ కలిపి తీసుకొచ్చి వాలంటీర్ల కింద వేసి ఆడవాళ్ళ మాన ప్రాణాలని కూడా రక్షించుకోలేని పరిస్థితిలో ఉండి వీళ్ళు ఆసరా అనే పదం పేరు పెట్టుకున్నారంటే ఇంతకు మించిన దౌర్భాగ్యమైన పరిస్థితి ఏదో ఉంటుందా? మహిళల పరిస్థితి ఈ రోజు ఎలా ఉందిరా అంటే ఇంట్లో ఉండలేకపోతున్నారు, బయటికి వెళ్ళలేకపోతున్నారు, ఎక్కడ కూడా రక్షణ లేక బిక్కు బిక్కుమంటే బతుకుతున్న పరిస్థితుల్లో ఎక్కడ నీ ఆసరా నేను అడుగుతున్నా. ఇన్ని రకాలుగా మీరు చూసుకుంటే ఏ ఒక్క ఆస్పెక్ట్ లోని కూడా బిడ్డ పుట్టినప్పుడు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ తో స్టార్ట్ అయ్యే జర్నీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ రోజు ఆ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ లేదు, ఆఖరికి అన్న క్యాంటీన్ లేదు, కళ్యాణ మిత్ర లేదు, ఆరోగ్య మిత్ర లేదు, బీమా మిత్ర లేదు, ఆఖరికి అంగన్వాడీలో సరుకులు లేవు. ఆఖరికి పిల్లల పరిస్థితి ఏమవుతుందంటే చదువుకుందాం అంటే స్కాలర్షిప్లు లేవు, ఫీజు రియంబర్స్మెంట్లు లేవు, సంక్రాంతి కానుకలు లేవు, రంజాన్ తోఫాలు లేవు, ఆర్టీసీ ఛార్జీలు పెంచేశాడు, డీజిల్ ఛార్జీలు పెంచేశారు, విద్యుత్ ఛార్జీలు పెంచేశారు, ధరలు పెరిగిపోయినాయి, ఆకాశాన్ని అంటుతున్నాయి. మద్యపాన నిషేధం అని పేరు పెట్టి మద్యం దుకాణాలు పెంచేస్తున్నారు, మద్యం ధరలు పెంచేస్తున్నారు. అంటే ఇన్ని రకాలుగా ఆఖరికి పుట్టినక్కడి నుంచి చనిపోయే అన్నిటికీ మించి రక్షణ లేదు. ఆడపిల్ల బయటికి వెళ్తే ఇంటికి క్షేమంగా వస్తుందో రాదో తెలియదు, ఆడపిల్ల ఇంట్లో ఉంటే రక్షణగా ఉంటుందో లేదో తెలియదు. ఇటువంటి దుర్భరకరమైన పరిస్థితుల్లో ఈ రోజు ఆడపిల్ల అన్నది జగన్మోహన్ Reddy గారి గవర్నమెంట్ లో ఉంటుందంటే ఇవన్నీ ఆసరానా నేను అడుగుతున్నా. దయచేసి అర్థం చేసుకోండి. ఇన్ని రకాలుగా జగన్మోహన్ Reddy మహిళలు మోసం చేస్తూ వీళ్ళు మంత్రులు బయటకు వచ్చి ఒకటప్పుడు ప్రసంగాలు ఇస్తారు. ఒక్కొక్కడు ఏం మాట్లాడతాడండి? వీళ్ళు చేసేది చెప్పడు, వీళ్ళు చేసేది ఎవ్వడు చెప్పడు, ఎందుకంటే ఏమీ లేదు కాబట్టి. మైక్ పట్టుకు దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు చెప్పండి, చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, లోకేష్ గారిని తిట్టడం, ఈ రెండు జపాలు చేస్తే అక్కడ మార్కులు పడతాయి, ఆటోమేటిక్గా నెక్స్ట్ లెవెల్లోకి వెళ్తాము అన్న ఆశ. కానీ జగన్మోహన్ Reddy దగ్గర నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళొచ్చేమో, కానీ ఇప్పుడు వింటున్న ప్రజలు, చూస్తున్న ప్రజల దగ్గర మాత్రం మీరు ముట్టకాయలు తినడం మాత్రం ఖాయం అని చెప్పి తెలియజేసుకుంటూ, మహిళలను మోసం చేసే ప్రక్రియ ఏదైతే ఉందో అది ఆపమని, మహిళలకి వాళ్ళకి న్యాయబద్ధంగా రావాల్సిన డ్వాక్రా సొమ్ము కూడా వాళ్ళకి చెల్లించమని మీ అందరికీ కూడా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటాను.